నేను రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈరోజు పోరాటంలో సుదీర్ఘమైన తన యొక్క యాత్రలో ఈరోజు అలుపెరగకుండా మన కొరకు ఎలాంటి కష్టాల్లో కూడా మా ముందు ఉండి మాకు ఎలాంటి ట్రోల్స్ జరిగినా, ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, వైసీపీ ప్రభుత్వం అయితే ఏంటి, గత ప్రభుత్వంలో ఎంతో ట్రోల్ చేసి నా బిడ్డల్ని నన్ను ఎంతో బాధ పెట్టిన టైంలో కూడా తను వచ్చి తెలంగాణ నుంచి వచ్చి మా ముందు నిలబడి మరి మీడియాకు అడ్రస్ చేసి ఒక మాదిగ బిడ్డ అంటే ఏమనుకుంటున్నారు, మా జాతి గౌరవం నిలబడే మాదిరిగా నేను ముందుంటా వాళ్ళకంటే కానీ ఒక దెబ్బ పడితే ఫస్ట్ నా మీద పడాలి అనే మాదిరిగా ఈరోజు ఆయన ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. కనుక ఈరోజు మరి అన్ని పదవుల్లోనూ అన్ని నామినేట్ పోస్టులో కూడా చంద్రబాబు నాయుడు గారు అందరు కూడా పెద్దపీట వేశారు. ఎందుకంటే ఎప్పుడైతే స్వతంత్రం వచ్చి 30 సంవత్సరాల వరకు మాదిగ జాతి ఎస్సీలందరూ కూడా సేవకులుగా పనిచేసిన దాఖలు ఉన్నాయి. అప్పటి నుంచి ఎస్సీలకి అంటే మరి ముఖ్యంగా మాదిగలకి ప్రోత్సహించింది 1982లో ఎన్టీ రామారావు గారు. ఆ రోజు వేసిన బీజం మరి చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేశారు. ఆయన కూడా చాలా ప్రామిస్ చేశారు, తప్పనిసరిగా పార్టీ గెలిస్తే అందరు కూడా పెద్దపీట వేస్తారని. ఈరోజు మరి మాదిగలు ఎంత నష్టపోయారో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలు చెప్పింది ఏంటంటే, మీకు వర్గీకరణకి నేను లాయర్ను కూడా పెట్టను, నేను మాదిరిగా సుప్రీంకోర్టులో ఆయన లాయర్ను కూడా పెట్టలేదు. కానీ అయినా కానీ ఆ జడ్జిమెంట్ ఫేవర్గా మాకు రావడం అనేది ఈరోజు రియల్లీ చాలా మంచి సందర్భం అండి. కనుక ఈరోజు ఈ వర్గీకరణలో అందరు కూడా 2011లోనే అందరికీ అంటే సెన్సస్ ప్రకారం సమన్వయం చేయాలి. ఆ సెన్సస్ త్వరలో జరగబోతుంది. కనుక మాదిగ జాతికి తప్పనిసరిగా ఈ యొక్క సెన్సస్లో న్యాయం జరుగుతుంది. కనుక వర్గీకరణ మూలంగా బ్యాక్వర్డ్ వాళ్ళకి కూడా ఈరోజు అందరు కూడా స్వాతంత్ర ఫలాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే రాశారో అవన్నీ కూడా మనకు ముందుంటాయి, వస్తాయని. సో కనుక అందరూ ప్రతి కులానికి దాన్ని బట్టి సబ్ క్యాస్ట్ని బట్టి వాళ్ళకి వర్గీకరణలు పదవుల్లో అయితేనేంటి, ఉద్యోగంలో అయితేంటి, చదువులో అయితేంటి అందరికి కూడా సమన్వయం జరుగుతుంది. కనుక ఇంత శుభ పరిణామంలో మరి అన్న ఈరోజు రావటం మమ్మల్ని ఈరోజు శుభాకాంక్షలు అందించడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా కూడా మేము భావిస్తున్నాం. కనుక అంత మహోన్నత వ్యక్తి ఈ మంచి మంచి దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలి, తర్వాత మా అందరికీ ముందు ముందు నడిపించాలి. ఆయన కూడా తన మనసులో ఏముందో నాకైతే తెలీదు, ఒక పెద్ద పదవి కూడా రాజ్యసభ లాంటిది రావాలని కూడా నేను కోరుకుంటున్నాను.
Madam mic.
రోజు నా సోదరి, మాజీ శాసనసభ్యురాలు, ప్రస్తుతం మాదిగ వెల్ఫేర్ కార్పొరేషన్కి చైర్మన్గా నియమించబడ్డ నా సోదరి ఉండవల్లి శ్రీదేవి మాదిగ గారిని అభినందించడానికి వచ్చాం. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా బిడ్డలు, మా చెల్లెలు, మా తమ్ముళ్ళు, మా సోదరులు ఎక్కడ ఏదన్నా ఒక స్థాయిలోకి వస్తే ముందు నేను గర్వపడతాను. వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ నేను సంతోషిస్తున్నాను. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, వాళ్ళు ఎక్కడన్నా అవమానపడితే మాత్రం మా మనసు ఒప్పుకోదు. ఖచ్చితంగా వాళ్ళ బాధల్లో, వాళ్ళ కష్టాల్లో ఎప్పుడు వాళ్ళ సోదరుడిగా ఎప్పుడు మేము అండగానే ఉంటాం. ఈ నేపథ్యంలో ముందుగా మా చెల్లెలు, మా సోదరిమణి శ్రీదేవి గారిని మాదిగల అభివృద్ధికి ఉపయోగపడే, మాదిగల సంక్షేమానికి ఉపయోగపడే, మాదిగలు అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి ఉపయోగపడే ఎంతో బడ్జెట్తో కూడుకున్న కార్పొరేషన్కు మా సోదరిమణి చైర్మన్గా నియమించబడ్డారు. ఈ విషయంలో ముందుగా గౌరవ AndhraPradesh ముఖ్యమంత్రి వర్యులు నారా ChandrababuNaidu గారికి మనస్ఫూర్తిగా మాదిగల పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా చెల్లెలకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి మా సోదరి శ్రీదేవి గారు మరొకసారి చట్టసభలకు వెళ్తుందని నేను ఆశించాను.
కానీ కొన్ని కారణాల వల్ల చట్టసభకు వెళ్ళకపోయినా బాబు గారినే నమ్ముకున్నది కనుక, ఆయననే అనుసరించింది కనుక, ఆయన మీద నమ్మకంతో ఆయనకు తోడుగా నీడగా మొన్నటి ఎన్నికల్లో బలంగా నిలబడి గెలుపు కోసం కృషి చేసింది కనుక ఆయన కూడా మర్చిపోకుండా చట్టసభలకు వెళ్ళే అవకాశం రాకపోయినా మా శ్రీదేవి గారి స్థాయిని మనసులో పెట్టుకొని మళ్ళీ ఆ స్థాయి గౌరవాన్ని మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా నియమించడం అనేది ఆయన అండగున్న వాళ్ళ పట్ల ఆయన ఎప్పుడు ఆ నిజంతోటి స్ఫూర్తితోటే బాబు గారు ఉంటాడు అనడానికి అదొక బలమైన సాక్ష్యం. ఈ నేపథ్యంలో వాస్తవానికి మా సోదరిమణి వైసీపీలో ఉన్న సమయంలో ఎన్నో రకాల అవమానాలు పడ్డాయి, బాధలు పడ్డాయి. బహుశా మా సోదరిమణి మీద, పిల్లల మీద జరిగిన సోషల్ మీడియాలో జరిగిన దుష్ప్రచారం ఎవరికైనా కన్నీరు తెప్పిస్తుంది. నిజంగా మనసున్న ఎవరు కూడా అట్లాంటి దుష్ప్రచారం చేయరు. అయినప్పటికీ వాటిని తట్టుకోగలరు. ఆ సమయంలో మా బిడ్డకు మా చెల్లెకు అవమానం జరుగుతున్నప్పుడు మేము ఎక్కడున్నా మా అవమానాలు పడుతున్న బాధలు పడుతున్న మా బిడ్డలకి మేము అండగా ఉంటాం. నాడైనా నేడైనా, అది నాడైనా నేడైనా భవిష్యత్తులోనైనా ఆ పాత్రే మాకు ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా, మా బిడ్డలు, మా చెల్లెలు, మా సోదరి సోదరిమణులు ఎక్కడ ఉన్నా ఎదుగుతుంటే మేము గర్వపడతాం, సంతోషిస్తాం. కానీ వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు బాధలు పడుతున్నారన్నప్పుడు, వాళ్ళ బాధలకు ఇతరులు కారకులు అన్నప్పుడు మాత్రం మా వాళ్ళని కాపాడే కాడ, మమ్మల్ని బాధలు పెట్టే వాళ్ళని ఎదుర్కొనే కాడ యుద్ధభూమిలో సైనికుల్లాగానే మేము పాత్ర పోషిస్తాం. ఈ నేపథ్యంలో ఈ విషయంలో మాదిగ కార్పొరేషన్ గత 5 ఏళ్ళు అసలు కార్పొరేషన్ అంటే ఒకటి ఉన్నదా అనే స్థాయిలో నిర్వీర్యం జరిగింది. ఎలాంటి నిధులు కేటాయించకుండా, ఎవరికి ఉపయోగపడకుండా వాటి కేటాయించాల్సిన నిధులను కూడా పక్కదారి పట్టించి వీళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులు కూడా అందకుండా చేయడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ నుండి వచ్చిన వైసీపీ ఎప్పుడు వాస్తవానికి మాదిగల పక్షాన సానుకూలంగా ఆలోచించిన సందర్భాలు తక్కువ. ఇతర వర్గ ఆధిపత్యానికే వాళ్ళు తలగగలిగారు, వాళ్ళకి అవకాశాలు పెంచారు. కానీ మా శ్రీదేవి గారు చెప్పినట్టుగా 1982 నుంచే తెలుగుదేశం గౌరవ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాలం నుంచి అరుంధతీయుల సంక్షేమం అంటూ వాళ్ళు మేనిఫెస్టో పెట్టడమే కాకుండా తెలుగుదేశంలోనే మాకు రాజకీయ ప్రాతినిధ్యం మాదిగలకు ఎక్కువ దక్కింది. ఆ ఒరవడిని, ఆ పరంపరని గౌరవ నారా చంద్రబాబు నాయుడు కొనసాగిస్తారు. ఈ నేపథ్యంలో ఎన్టీ రామారావు గారితో అంటే టీడీపీతో ఆనాటి నుంచి బలపడ్డ మాదిగల కొంత బంధం వర్గీకరణ చేయడంతో చంద్రబాబు నాయుడు గారికి మరింత బలపడ్డారు. ఎన్టీ రామారావు గారు, గౌరవ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఎంఆర్పీఎస్ ఉద్యమం బలంగా లేదు. కానీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యిండో వర్గీకరణ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది ఆ సమయంలో. కాబట్టి ఎంతో కొంత అనుబంధం మాదిగలకు టీడీపీకి ఎన్టీ రామారావు గారు దగ్గర చేస్తే వీళ్ళు దగ్గర అవుతాయి. మాదిగల ఆకాంక్ష అయిన వర్గీకరణ విద్యా ఉద్యోగ రంగాల్లో, సంక్షేమ రాజకీయ రంగాల్లో మాదిగల వాటా మాదిగల దక్కాలనే పోరాటం ముందుకు నడుస్తున్న కాలంలో వర్గీకరణ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం ద్వారా ఆ ఫలాలు, ఆ ఫలితాలు మాదిగ బిడ్డలు పొందడం ద్వారా గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద ఎనలేని అభిమానం, గౌరవం మాదిగలు ఏర్పడింది. కొన్ని వేల ఉద్యోగాలు మాదిగలకు దక్కింది. ఎంతో మంది ఉన్నత విద్యా అవకాశాలు పొందడం జరిగింది ఆ సమయంలో. అంటే కాంగ్రెస్తో వైసీపీతో మాదిగలు లాభపడ్డది లేదు, కానీ నష్టపోయారు. కానీ తెలుగుదేశంతో గౌరవ ఎన్టీ రామారావు గారితో మాదిగల అనుబంధం బలపడ్డానికి 82లో మేనిఫెస్టో పెట్టిన నుంచి రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వడం మొదలవుతాయి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి వర్గీకరణ చేసి ఆ ఫలాలు మాదిగ బిడ్డలకు అందించడం, ఇది మరింత దృఢమైన బలంగా బద్ధంగా ఏర్పడింది. ఖచ్చితంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో వర్గీకరణ చేశాడు, మళ్ళీ చేయడానికి రంగం సిద్ధమవుతారు. ఆయన వల్లనే మాదిగ బిడ్డలకు ఉద్యోగాలు వేలాది వచ్చినాయి, చదువుకునే అవకాశాలు ఆనాడు వచ్చినాయి. మళ్ళీ తనే ఎస్సీ వర్గీకరణ గతంలో చేసింది నేనే, ఎస్సీ వర్గీకరణ చేయబోయేది నేనే అని చెప్పి ధైర్యంగా ఎన్నికల సమయంలోనే ప్రతి బహిరంగ సభలో చెప్పగలిగాడు. ఎవరు ఏమనుకున్నా నేను సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటాను, ఎవరు ఏమనుకున్నా మాదిగలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తాను, వర్గీకరణ చేసి తీరుతానని చెప్పి ఎన్నికలకు ముందే ప్రతి సభలో మాట్లాడడం కాకుండా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే దాన్ని స్వాగతించడం, దాన్ని ముందుకు నడిపించే దశగా ఇవాళ కమిషన్ వేయడం, అతి త్వరలో ఆ ఫలాలు మాదిగ బిడ్డలకు అందించడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతుండడం అనేది మాదిగ జాతి యావత్తు చూస్తున్నది, సమాజం కూడా గమనిస్తున్నది. అంటే మాదిగలు తెలుగుదేశం ప్రభుత్వంలో పొందినంత అవకాశాలు ఇతర ప్రభుత్వాలు పొందే అవకాశం గతంలో రాలేదు, భవిష్యత్తులో కూడా రాదు. ఇతర పార్టీలు, ఇతర ప్రభుత్వాలు ఎవరు ఏర్పాటు చేసినా మమ్మలను రెండో స్థాయి పౌరులుగా చూస్తారే తప్ప దళితుల్లో మాకు సమానమైన గౌరవం, సమానమైన అభివృద్ధికి చెందే అవకాశం వాళ్ళు ఇవ్వరు. అది ఒక తెలుగుదేశంలో మాత్రమే జరిగింది, జరుగుతున్నది, జరగబోతుంది. ఈ విషయంలో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి ఇప్పుడు ఉదయమే మా సోదరుడు బెల్లి మాణిక్యరావు గారు వేదిక చైర్మన్గా నియమించబడ్డాడనే విషయం మీకు తెలుసు. ఇవాళ మధ్యాహ్నం లోపే ఆయన అభినందించాము. చెల్లెలు ఎక్కడున్నారని మేము ముందే కనుక్కున్నాం, ఇక్కడ ఆఫీస్ ఉందని తెలుసు. ఆమెను అభినందించడం, ఆమెను ప్రోత్సహించడం, ఆమె ద్వారా జాతికి మేలు జరిగే విధంగా చూడడం అనేది మా అందరి బాధ్యత. కాబట్టి ఈ విషయంలో గత ప్రభుత్వంలో ఎలాంటి నిధులు లేవు అనేది వాస్తవం. కానీ ఖచ్చితంగా ఇప్పటికే ఎస్సీ కార్పొరేషన్కు దాదాపు 18,000కు పైగా, అంటే 18,000 కోట్లకు పైగా నిధులు కేటాయించడం, అందులో ఖచ్చితంగా 25 జీవో ప్రకారంగా ఎవరి జనాభాతో వాళ్ళ వాటా రావడానికి జరుగుతున్న నిధుల్లో మాదిగ కార్పొరేషన్ కూడా జనాభాకు తగ్గ నిధులు కేటాయించడం, మాదిగల సంక్షేమ అభివృద్ధి ఆ నిధుల ద్వారానే ఉంటుంది. దాన్ని పర్యవేక్షించేది, దాన్ని అమలు చేసేది, ముందుకు తీసుకెళ్లేది మాదిగ వెల్ఫేర్ కార్పొరేషన్ కనుక ఒక పెద్ద గురుతరమైన బాధ్యత, అంటే జాతిని ముందుకు తీసుకెళ్లే గురుతరమైన బాధ్యత నా చెల్లెల మీద గౌరవ చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయంలో ఆయన ఏ బాధ్యత అయితే మా చెల్లెలు శ్రీదేవి గారికి అప్పచెప్పారో ఖచ్చితంగా ఆ బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తారు. ఆ ధైర్యం, ఆ నిజాయితీ, ఆ కమిట్మెంట్ మా చెల్లెలు శ్రీదేవిలో ఉన్నది. ఈ విషయంలో ఆమె మరింత జాతి ఏ నమ్మకం అయితే పెట్టుకున్నదో, జాతి ఏ ఆశలు అయితే పెట్టుకున్నదో ఈ కార్పొరేషన్ ద్వారా మేము బాగుపడబోతున్నాం. వాళ్ళ ఆశల్ని, వాళ్ళ ఆశయాలని మరింత ముందుకు తీసుకెళ్లే దిశగానే, వారికి మరింత నమ్మకాన్ని కలిగించే విధంగానే, వాళ్ళ అభివృద్ధికి పాటుపడే విధంగానే మా చెల్లెలు ఇందులో విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందులో విజయం సాధిస్తానని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ధన్యవాదాలు.
డిఎస్సి నోటిఫికేషన్కి ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధం ఉందా? ఎందుకంటే డిఎస్సి వర్గీకరణ అంశం పక్కన పెట్టుకుని వాయిదా వేశారనే ఆరోపణలు డిఎస్సి అభ్యర్థులు ఆందోళన గురవుతున్నారు. దీని మీద ఏం చెప్తారు?
ఆరోపణలు ఏం కావు, నిజాలే కదా.
అంటే వాళ్ళ ఆందోళన చెప్తున్నాం ముఖ్యంగా.
నేను ఇవాళ అప్పీల్ చేశాను, ఇవాళ ప్రెస్ మీట్ అప్పీల్ చేశాను. ఒకటి, వర్గీకరణ లేకపోతే డిఎస్సిలో కానీ ఎంతో వర్గీకరణ లేకపోతే మాదిగ పిల్లలు ఇతర దళితుల్లో ఉండబడే మా ఎదిగిన మా సోదర వర్గంలో పోటీ పడలేరు కదా. రిజర్వేషన్ లేకపోతే ఉన్నత వర్గాలతో దళితులు ఎట్లయితే పోటీ పడలేరో, వర్గీకరణ లేకపోతే మా మాల సోదరులతోటే మా మాదిగ బిడ్డలు పోటీ పడలేరు. ఇది సత్యం. అందుకనే కదా మేము వెనుకబడిపోయింది. కాబట్టి ఈ విషయం అందరికంటే ఎక్కువ తెలిసింది ఎవరికి? బాబు గారికే తెలుసు. మేము అన్ని రకాలుగా వెనుకబడ్డామని బాబు గారికి తెలుసు. మేము అన్ని రకాలుగా వెనుకబడ్డామనే విషయం ఆయనకు తెలుసు కాబట్టి ఈ దేశంలో అందరికంటే ముందు వర్గీకరణ చేశారు కదా. కాబట్టి ఈ ఒక నెల, ఒక 2 నెలలు, ఒక నెల 2 నెలలు ఇది పెద్ద కాలమేం కాదు. వాస్తవానికి ఇంకా చదువుకోవడానికి, నిజంగా పోటీ పరీక్షలకు సిద్ధపడడానికి ఈ నెల టైం, 2 నెలల టైం కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ విషయంలో ఖచ్చితంగా వర్గీకరణ ఉండడం వల్లనే మాదిగ పిల్లలకు మేలు జరుగుతుందని తెలుసు, ఆయనకు తెలుసు కాబట్టి, బాబు గారికి తెలుసు కాబట్టి, ముఖ్యమంత్రి గారికి తెలుసు కాబట్టి మా ఆవేదన అర్థం చేసుకొని ఖచ్చితంగా వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ వచ్చి వర్గీకరణ జరిగేంత వరకు నోటిఫికేషన్ ఉండవని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే జరిగింది. అయితే నేను ఇవాళ అప్పీల్ చేశాను, ఓకే, ఒక 2 నెలల టైంను కొంత కుదించేటట్టుగా చూడాలని, ఈ విషయంలో పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు కమిషన్ కూడా చెప్పాలని, కమిషన్ చైర్మన్ కూడా ఈ విషయంలో కొంత సానుకూలంగా స్పందించాలని చెప్పడం జరిగింది.
కానీ ప్రభుత్వమే 6 నెలలు వాయిదా వేసింది కదా.
ఎందుకంటే అన్ని వర్గాల పిల్లలు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అన్ని వర్గాల పిల్లలు కూడా మేలు జరగాలి, వాళ్ళ ఆశలకు అనుగుణంగా ముందుకు సాగాలి. కాబట్టి ఒక నెల 2 నెలలు అదనంగా దొరికిన టైంను సద్వినియోగం చేసుకునే విధంగా అన్ని వర్గాల పిల్లలు దానికి ముందు, నిరుద్యోగులు దానికి సిద్ధపడాలి. అదే సమయంలో 2 నెలల టైంను కొంత గడువు తగ్గించే విధంగా ప్రభుత్వం కూడా కృషి ముందుకు రావాలని చెప్పి నేను పెద్ద మనసు చేసుకోవాలని చెప్పి నేను అప్పీల్ చేయడం జరిగింది. మా బిడ్డల భవిష్యత్తే కాదు, సమాజంలో అన్ని వర్గాల పేద బిడ్డల భవిష్యత్తును కూడా మేము చూడాల్సి ఉన్నది కాబట్టి ఆ విషయంలో కూడా మేము అప్పీల్ చేశాము. Thank you.
కృష్ణన్న నాయకత్వం.
అది నా.